మీదేందో మీరు ఏడవక కేసీఆర్ గురించి, సభ గురించి. నిజమే, మీ జాతీయ నాయకుడు కూడా వచ్చిపోయిండు మొన్న, ఈ పక్కకే వచ్చిండు, ఈడ కూర్చున్న వాళ్ళు కూడా తెలియదు. ఆయన మాట్లాడిపోయిండు. ఏ ఉపన్యాసం ఇచ్చిండ్రో ఒక్కరైనా చెప్తారా? మొన్న రాహుల్ గాంధీ అంటే ఆయన వచ్చిపోయిండు, ఈ పదం వాడినారు మీరు దాంట్లో ఒక్కరైనా చెప్పరు చూద్దాం, మాకైతే ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఎవరు తెలియదు. కానీ అంటే ఏంది, మీ జాతీయ నాయకుడు ఇక్కడికి వచ్చిపోతే కూడా హైటెక్ సిటీలకు వస్తే పక్కనున్న మాదాపురంకే తెలుస్తలేదు, ఏం మాట్లాడి వాడు పట్టించుకోవట్లేడు. కేసీఆర్ ఏం మాట్లాడతాడో అని ఎదురు చూసిండ్రు మీరు, మీరందరూ మాట్లాడిన తర్వాత ఏడుస్తున్నారు మీరు, అక్కస్ మీది. That is KCR. KCR మాట్లాడినా, కేసీఆర్ మౌనంగా ఉన్నా కేసీఆర్ కేసీఆర్. పిల్లల్ని పంపినా అంటున్నాడు ఆయన. అవును, ఏ ఆటలైనా అవతల టీం బలహీనంగా ఉందంటే జూనియర్లనే పంపుతారు. క్రికెట్ ఆడుతారు, చూస్తున్నాం కదా మనం ఇప్పుడు కూడా ఐపీఎల్ చూస్తున్నారు కదా రోజు. అవతల టీం జర పనికిమాల టీం ఉంది అన్నప్పుడు మన దాంట్లో ఉన్న కూడా గట్టిని పక్కన పెట్టి మామూలు పంపుతారు, కొత్తని ప్రయోగం చేయడానికి పంపుతారు. కేసీఆర్ కూడా గట్లే పంపిండు మమ్మల్ని, మీరు సరిపోతారు పోరు నేనెందుకని పిల్లలే పంపిండు. పిల్లలే పీకలేకపోతున్నారు, పిల్లలే ఎదుర్కోలేకపోతుర్రు. సభలో పిల్లలు ఉంటేనే మీకు తట్టుకుంటలేరు. కేసీఆర్ కావాలన్నా మరి మీకు ఇంకా వస్తాడు, ఏ సమయానికి ఎట్లా రావాలనో అట్లే వస్తాడు కేసీఆర్. ఇక రుణమాఫీ మేమంతా చెప్పింది చేసినాం, అన్ని అమలు చేసినాం. కొంచెం సిగ్గాన్ని ఉండాలి మాట్లాడడానికి. రుణమాఫీ గురించి మీరు మాట్లాడింది ఏంటిదయ్యాలా? మొట్టమొదటి రోజు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీలో భట్టి విక్రమార్క పెట్టినాడు మీటింగు, నలభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు మీరు చెప్పింది. రాష్ట్ర రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి జాగ్రత్త వినుండ్రి. మొదటి రోజు చెప్పింది నలభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, నాలుగు రోజులకే ముప్పై ఒక్క వేల కోట్లకు తెచ్చిర్రు. మొదటిది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, మళ్ళీ వారం తిరగక ముందే ముప్పై ఒక్క లెక్క వేలు తెచ్చిర్రు. ఇదేందా అంటే, ఆ కాదు కాదు రైతులే తీసుకున్నారు కానీ అవి వేరు వేరే తీసుకున్నారు. రైతు తీసుకున్నాడు, తీసుకుంటే ఏంది? రైతు తీసుకునేది రైతు అప్పే కదా. మీరు రైతులకు రుణమాఫీ అని చెప్పారు కదా, మీ జీవోలోనే ఉంది కదా.